Hi viewers, doctor Malleswari Chunduri gynaecologist, నా స్నేహితురాలు. అండ్ ఈమె వచ్చేసి భీమవరంలో ఉంటారు. ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టారు. ఈ టైప్ ఆఫ్ ఇది నేను విన్నాను, కానీ ఈమె పెట్టిన తర్వాత ఆల్రెడీ చాలామంది డాక్టర్స్కి ఇటువంటివి రేజ్ అయినాయి అనిపించింది. సో ఆల్రెడీ సామాన్యులుగా ఉన్నటువంటి కొంతమంది ఫేస్ చేశారు, వాళ్ళ వర్షన్ వేరు. డాక్టర్స్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి కొంచెం సీవియారిటీ కొంచెం దారుణంగా ఉంది. ఇప్పుడు ఈ డాక్టర్ సంబంధించి ఏం చేస్తారంటే వీళ్ళు పాన్ నెంబరు, ఆధార్ నెంబరు మొత్తానికి అలానే గ్యాదర్ చేస్తున్నారు, అడ్రస్లు గ్యాదర్ చేస్తున్నారు, ఫోన్ నెంబర్ గ్యాదర్ చేస్తున్నారు. నెక్స్ట్ కాల్, మీకు పలానా దేశం నుంచి కొరియర్ వచ్చింది, మేము ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మేము వచ్చేసి అంటారు చూస్తారా, టాస్క్ ఫోర్స్ కాదు, ఇన్కమ్ ట్యాక్స్ కాదు, excise something like that ఆ వేలో. సో మీకు సంబంధించిన పార్సిల్ డ్రగ్స్ ఉంది, అంటే నార్కోటిక్ డ్రగ్స్ లాంటివి. మీరు సో అండ్ సో డాక్టర్, ఇంకో మీ పాన్ నెంబర్ ఇది, మీ ఆధార్ నెంబర్ ఇది, మీ అడ్రస్ అవునా కాదా, మీరు పలానా పని చేస్తున్నారు అవునా కాదా, మేము ఎక్సైజ్ పోలీసులు, సో ఎయిర్పోర్ట్ నుంచి కాల్ చేస్తున్నాం, పలానా ఎయిర్పోర్ట్కి వచ్చింది, శాంపిల్ చూస్తే మీదే, బట్ ఇదే తేడాగా ఉంది, మీ ఫోను మీరు ఆఫ్ చేయొద్దు, మీ ఫోన్ మీద నిఘా ఉండిద్ది, 2 రోజుల తర్వాత మరలా మీకు ఫోన్ వచ్చింది, ఈలోపు మేము పంపిన వాళ్ళు ఎవరు, మీకు కావాలని మిమ్మల్ని బుక్ చేయడానికి పంపారా లేదా అంటే మొత్తం మీకు జెన్యున్గా డీల్ చేస్తున్నట్టు. ఏదో ఒక సినిమా ఉన్నదండి మన సూర్యది, వీడేనా సమ్మేదో, అది కూడా మొత్తం అంతే, ఎయిర్పోర్ట్లోకి రావటం కానీ స్మగ్లింగ్ రిలేటెడ్ మొత్తం కూడా ఎవరో చేత ఏదేదో వస్తూ ఉండేది. సో FedEx Courier వచ్చింది, అందులో నార్కోటిక్ డ్రగ్స్ ఉన్నాయి, మీ పేరు మీద ఉన్న డీటెయిల్స్ మొత్తం కరెక్టే కదా. వీళ్ళు ఫ్లోలో వీళ్ళు సరి చేసి కూడా చెప్పే రకాలు ఉంటారు కొంతమంది పాపం అమాయకులు డాక్టర్లు. ఇంకా ఫోన్ కూడా మీది మొత్తం కూడా మేము నిఘా పెట్టున్నాం అనగానే భయపడిపోతూ ఉంటారు. ఒక 2 రోజుల తర్వాత ఫోన్ చేసి, సో మేము పై అధికారుల దాకా దీన్ని తీసుకెళ్ళదలుచుకోవాలా, ఈ 2 రోజులు మా దగ్గర హోల్డ్ చేసి పెట్టాం, అందులో మత్తు పదార్థాలు ఉన్నాయి, కొకైన్, డ్రగ్స్, హెరాయిన్, ఆ పదాలు ఏమి ఉంటాయి కదా లైక్ అవన్నీ ఉన్నాయి. ఏంటి మరి సెటిల్మెంట్? పై అధికారులు కనుక వెళ్తే మీ డాక్టర్కి సంబంధించినటువంటి లైసెన్స్ పోతుంది, మిమ్మల్ని జైల్లో వేస్తారు.
ఇక మనం సెటిల్ చేసుకుందామంటే ఇదిగో ఇన్ని లక్షలు మాకు డబ్బులు ఇవ్వండి చాలు. ఆల్రెడీ ఇలా కొంతమంది డాక్టర్లు డబ్బు సమర్పించేసుకున్నారు, సైబర్ నేరగాళ్ళ చేతిలో చిక్కుకుపోయారు. బయటపడి కంప్లైంట్ ఇద్దామంటే పరువు పోయిద్దని ఇవ్వలేదు. మొత్తానికి ఎలానో ఈమె దాకా ఇష్యూ వచ్చినట్టుంది. ఇక ఇంత ఈమె ఓపెన్గా పెట్టేసింది పోస్ట్. సో ఇప్పుడు నేను ఈ వీడియో పర్పస్ కూడా ఇదే అనమాట. మీకు ఏదో పార్సిల్ వచ్చింది, పలానా చోట ఉంది, మీకు రావాలంత డబ్బులు కట్టాలి, ఇది సామాన్యులకు సంబంధించి. ఇక డాక్టర్లకు సంబంధించి మీకు పలానా పార్సిల్ వచ్చింది, బట్ అందులో వచ్చేసి నార్కోటిక్ డ్రగ్స్ ఉన్నాయి, ల్యాబ్ పంపి మొత్తం టెస్టులు చేపిస్తున్నాం, మీ డీటెయిల్స్ అన్ని ఇదిగో అన్ని కరెక్టే కదా అదని ఇదని చెప్పేసి 2 రోజులు వాళ్ళు భయపెట్టి 2 రోజుల తర్వాత సెటిల్మెంట్ మాట్లాడుకొని డబ్బులు నొక్కేయటం. భయపడితే ఇంకా డబ్బులు నొక్కేయటం, భయపడకుండా ఏం చేసుకుంటా చేసుకోపోరంటే అయిపోయా, లేదా వాడి నెంబర్ బ్లాక్ చేస్తే అయిపోయా, లేదు అన్నప్పుడు తీసుకెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే అయిపోయా. మనం ఏ తప్పు చేయనప్పుడు ఎప్పుడు భయపడక ముందు అది నేర్చుకోండి. సో దయచేసి ఇక మీదట ఈ వీడియో చూస్తున్న డాక్టర్లు కానీ నార్మల్గా కానీ ఎవరైనా సరే, మీరు జెన్యున్గా ఉన్నా, ఒకవేళ మీరు తప్పు చేస్తున్నా అది మీకు సంబంధించిన కాదని తెలిసినప్పుడు భయపడకండి. ఎవరు పెడితే వాళ్ళకి సంబంధించి మీ పర్సనల్ డీటెయిల్స్ చెప్పటాలు, డబ్బులు పంపటాలు ఇటువంటి అస్సలు చేయకండి. వెళ్ళి పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వండి. ఎటువంటి పనికి మనల్ని కాల్ చేస్తున్నారు బ్లాక్ చేసి అవతల పడేయండి.